కాంగ్రెస్ పార్టీ Guntur నగర అధ్యక్షులు ఉస్మాన్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు వన్ టౌన్ అలీనగర్ లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజీనామాకి సంబంధించిన కారణాలను వివరించారు. గడిచిన కొన్నేళ్లుగా తాను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నానని, ఎమ్మెల్యే సీటు ఇస్తానని చెప్పి కాంగ్రెస్ పార్టీ తనని నట్టేట ముంచిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే తాను రాజీనామా నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు.
తారీఖు ఎంత ఇవాళ? ఓకేనా? గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చాను. రెండు వేల నాలుగులో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దాని తర్వాత రెండు వేల తొమ్మిదిలో మస్తాన్ వలి గారు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఆయన నమ్మిన బంటుగా ఆయనతో పాటు కొనసాగుతూ వచ్చాను. నేను వచ్చినప్పుడు వార్డుల్లో Guntur నగరంలో ఏడు వార్డు ప్రెసిడెంట్లు ఉండేవాళ్ళు. అలాంటిది అందరూ పార్టీలో పదవులు అనుభవించి డబ్బులు సంపాదించుకొని కన్నతల్లి లాంటి పార్టీని వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో నాకు మళ్ళీ అవకాశం వచ్చిందని చెప్పి శాసనసభ్యుడిగా నేను ఆశగా ఎదురు చూశాను. దాని తర్వాత కూడా మస్తాన్ వలి గారు నన్ను నెక్స్ట్ టైం మళ్ళీ చూద్దాం ఉస్మాను, కొద్దిగా ఓపిక పట్టు అని చెప్పి నన్ను శాంతింపజేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సోనియా గాంధీ గారు ఒక దశ దిశ నిర్దేశించారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఎవరైతే కార్యకర్తల్లో శాసనసభ్యుడిగా పోటీ చేయాలనుకుంటున్నారో వారిని గుర్తించి మీరు వారి పేర్లను మాకు పంపించండి, మేము వారికి కొత్తగా అవకాశాలు ఇస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో సోనియా గాంధీ గారు చెప్పడం జరిగింది. ఆ చెప్పిన మాట ప్రకారం మస్తాన్ వలి గారు ఆయన నివాసంలో అందరినీ వంద మంది కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల్ని ఆ టైంలో ఉన్నంత వరకు వారిని సమావేశపరిచి, ఇది సంగతి ఇది సంగతి, మీలో ఎవరైనా శాసనసభ్యుడిగా పోటీ చేయాలనుకుంటే మీ పేరు ప్రతిపాదించుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. నేను అంతమందిలో కూడా వినియోగించడం జరిగింది. సార్, నేను రెండు వేల తొమ్మిది నుంచి మీ దగ్గర ఉన్నాను, రెండు వేల పద్నాలుగులో నాకు అవకాశం వచ్చిన తర్వాత చూద్దామన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు అవకాశం వచ్చింది సార్, ఇప్పుడైనా నాకు అవకాశం ఇవ్వండి, మీకు ఒక మీ దగ్గర పనిచేసిన నాయకుడికి ఇచ్చినందుకు ప్రజలు కూడా గర్విస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అప్పటికే ఒక మనిషిని అలాట్మెంట్ చేసేసి, ఉస్మాన్ నీకు ఇప్పుడు కూడా అవకాశం లేదు, మళ్ళీ మీ తర్వాత చూద్దాం, ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారని చెప్పి మైనారిటీ కోటా కింద వచ్చేటువంటి సీటుని రెండు వేల పంతొమ్మిదిలో పోగొట్టుకునేటువంటి పరిస్థితి.
సరే, ఎలా అయినా ఎంతైనా నాయకుడు కదా, నాయకుడిగా నమ్మ నమ్మిన బంటుగా మనం వెళ్ళాలి, నాయకుడి మాటని తీయకుండా నాయకుడి మాట మీద వెళ్ళాలి అన్న ఉద్దేశంతో మన నాయకుడి మాట మీద ఇప్పుడు దాకా నిలబడి పనిచేసుకుంటా పోయాం. ఈరోజు నగరంలో ఎక్కడ చూసినా వార్డు ప్రెసిడెంట్ లేనటువంటి పరిస్థితి. అలాంటిది రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉన్నటువంటి యాభై ఏడు వార్డుల్లో నలభై ఎనిమిది వార్డు ప్రెసిడెంట్లని వాళ్ళని నియమించి వారి సహాయ సహకారాలతో వారు ఎంత కష్టపడ్డారో అది నాకు తెలుసు. వార్డు ప్రెసిడెంట్లు వాళ్ళు వాళ్ళ వార్డులో ఛీ ఛా తూ అన్నా కూడా పాపం ఏది పట్టించుకోకుండా వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకుంటూ ఆ వార్డుల్లో ఉన్నటువంటి కమిటీల్ని ఏర్పరచుకొని వాళ్ళు వార్డు ప్రెసిడెంట్లుగా కొనసాగినటువంటి పరిస్థితి. కానీ నేను డబ్బు రూపేణా వాళ్ళకి సహాయం చేయకపోయినా పాపం వాళ్ళకి వెన్నంటూ ఉండి మీకు అండగా నేను ఉంటాను, ఎప్పుడైనా అవకాశం కనుక ఏదన్నా వస్తే మీకు తప్పకుండా న్యాయం జరిగిద్దని చెప్పి వాళ్ళని భరోసా కల్పిస్తూ ఇప్పుడు దాకా నెట్టుకుంటా వచ్చాను. అయితే నేనేందనుకున్నా అంటే రెండుసార్లు అవకాశం రాలేదు నాకు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అవకాశం వచ్చింది అని చెప్పి నేను చాలా ఆశగా ఎదురు చూశాను. మస్తాన్ వల్లి గారు కూడా నేను ఎంపీగా వెళ్తున్నాను, నువ్వే ఎమ్మెల్యే అని చెప్పి ఇరవై ఎనిమిదో తారీఖున విజయవాడలో నా చేత అప్లికేషన్ పెట్టించడం జరిగింది. నేను పెట్టిన తర్వాత కూడా షర్మిలారెడ్డి గారు ఆ రోజు ఇంటర్వ్యూలో కూడా నన్ను ఇంటర్వ్యూ కూడా చేసిన పరిస్థితి. ఇరవై సంవత్సరాలు కష్టపడి పనిచేసిన నన్నే ఇంత నన్ను నట్టేట ముంచినటువంటి కాంగ్రెస్ పార్టీని ఏమనాలి మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి.